అద్భుతమైన, అమోఘమైన, అపూర్వమైన కలయికలు మెండు. అదే అదే ఈసీజీ ట్రస్ట్ కార్యదర్శి శ్రీ మార్కండేయులు గారి జన్మదినం నేడు. సమ్మేళనాలు కీలకం, అంబరాన్నంటే సంబరం నేడు. ప్రకృతిలో సమూలమైన మార్పులకు చుట్టారు వారు శ్రీకారం. అందరినీ ఆప్యాయతగా పలకరించడం వారి సంస్కారం. అద్భుతమైన సమావేశాలను నిర్వహించడం వారి మమకారం. ఒకవైపు మహాత్మా గాంధీ గారి జన్మదినం. మార్గదర్శివి నువ్వు, సహనశీలివి నువ్వు, స్ఫూర్తి ప్రదాతవు నువ్వు, శాంతి దూతవు నువ్వు. అందుకే వందనం నీకు మహాత్మా. మరొక వైపు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదినం. స్వేచ్ఛ అనేది ఒక నైతిక భావన. స్వావలంబన నిజమైన స్వేచ్ఛకు కీర్తన. సరళత అనేది గొప్పతనం యొక్క తపన. అందుకే శాస్త్రి గారికి నమస్సుమాంజలులు. ఇంకొక వైపు దసరా పండుగ. దశ దుర్గుణ సంహారమే దసరా, దసహర. కామ, క్రోధ, మోహ, లోభ, అహంకార, అసూయ, ఈర్ష్య, సోమరితన, అజ్ఞాన, దుష్ట స్వభావాలే దశ దుర్గుణాలు. అందరికీ అందుకే భక్తితో దసరాకు అంకితం కావాలని కోరుకుంటున్నా. గాంధీ గారి భావాలను, శాస్త్రి గారి సూత్రాలను, దసరా యొక్క విశిష్టతను పాటించాలి అనేదే వారి యొక్క అకుంఠిత దీక్ష, అవిరళ కృషి, అవిశ్రాంత శ్రమ. అదే వర్ణనాతీతం. మార్కండేయులు గారు మాటల్లో మృదుత్వం, చేతల్లో దృఢత్వం. అదే మార్కండేయులు గారు మాటల్లో మృదుత్వం, చేతల్లో దృఢత్వం. అదే మార్కండేయులు గారి మనస్తత్వం. ఈ వనజీవి జనజీవిగా, పుణ్యజీవిగా ఫరిడిల్లాలని మరియు వారు ఎన్నో మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆశిస్తూ.